దావీదు గారు ఈ భూమి మీద ఆయన జీవించినటువంటి జీవిత కాలంలో రాజుగా 40 సంవత్సరాల దేశాన్ని ఏం చేశారంటే పరిపాలించారు. అంతేకాదు ప్రియులారా, ఆయన దేవుని చేత అభిషేకించబడినటువంటి గొప్ప వ్యక్తిగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. అయితే దావీదు చాలా పాటలు రాశాడు, చాలా పాటలకి స్వరకల్పన చేశాడు. అలాగే దావీదు మరి అద్భుతంగా వాయిద్యాలు వాయించగలడు. నేను ప్రారంభంలో చెప్పినట్లుగా దావీదు రాజు. దావీదుకి నిందలు లేవా అంటే దావీదుకి కూడా చాలా నిందలు వచ్చినాయి. ఈ స్థలములో కూర్చున్నటువంటి మీ అందరితో నేను చెబుతున్న మాట ఏంటి అంటే, దావీదు గారు ఈ 119వ కీర్తన 22వ వచనంలో అంటున్నాడు, నేను నీ శాసనాలను అనుసరిస్తూ ఉన్నాను. శాసనం అంటే ఏంటి? దేవుని ద్వారా జారీ అయినటువంటి ఒక ఆజ్ఞ, ఒక మాట. దేవుడు ఏం చెబుతున్నాడో, దేవుడు ఏది జారీ చేశాడో దాని ప్రకారంగానే జీవిస్తున్నాను. అయినా సరే నా మీదకి ఏమొస్తున్నాయంటే నిందలు వస్తున్నాయి. అయినా నా మీదకి తిరస్కారం వస్తుంది. నన్ను ఎవరు ప్రేమించట్లేదు, నన్ను అందరూ తిరస్కరిస్తున్నారు. ఇంట్లోనే ఎవరు తిరస్కరించారు దావీదుని? తండ్రే తిరస్కరించాడు, అన్నదమ్ములు తిరస్కరించారు, భార్య తిరస్కరించింది. తర్వాత ఇంకా మనం చెప్పుకుంటూ వెళ్తే మామగారు తిరస్కరించాడు. రాజ్యములో ఉన్నటువంటి మరి ఆ సైన్యం, రాజ్యంలో ఉన్నటువంటి మంత్రులు అందరూ దావీదుని ఏం చేశారంటే తిరస్కరించినట్లుగా వాక్యంలో చూస్తున్నాం. దావీదుకి చాలా నిందలు వచ్చినాయి అంట. కీర్తనలు మీరు చదివితే గనక దావీదు దేవుని సన్నిధిలో చాలా ఏడుస్తూ, చాలా కన్నీరు కారుస్తూ, దుఃఖిస్తూ, ప్రభువా ఈ నిందల వల్ల నా జీవితం చాలా భయంకరంగా ఉందని ఏడుస్తాడు. చూద్దాం, చూడండి, 69వ కీర్తన 20వ వచనం చదివితే గనక నిందను బట్టి దావీదు యొక్క హృదయం ఏమైపోయిందో వ్రాయబడి ఉంది.
నిందకు నా హృదయము బద్దలాయెను, బద్దలాయెను,
నిందకు నా హృదయము బ్రద్దలాయెను, నేను బహుగా కృషించి ఉన్నాను.
కృశించి ఉన్నాను,
కరుణించు వారి కొరకు కనిపెట్టుకుంటుని గాని ఎవరునూ లేకపోయిరి, ఓదార్చు వారి కొరకు కనిపెట్టుకుంటూ ఉంటుంది గాని ఎవరును కాన రారైరి.
కనిపెట్టుకొంటినిగా ఎవరునూ లేకపోయిరి. ఓదార్చు వారి కొరకు కనిపెట్టుకొంటిని గాని ఎవరునూ కానరారైరి, రారైరి. వారు చేదును.
దేవుని వాక్యం వింటున్న ప్రియులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ ఆరాధనలో పాలు పంపులు పొంది వాక్యం వింటున్న మీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, 119వ కీర్తనలో ఆయన చెప్పిన మాట, నేను నీ శాసనములను అనుసరించుచున్నాను.
అయినా నా మీదకి ఏమొస్తున్నాయంటే నిందలు వస్తున్నాయి, తిరస్కారం వస్తుంది, నా మీద భయంకరమైన నిందలు మోపుతున్నారు, నన్ను అందరూ తిరస్కరిస్తూ ఉన్నారు, నన్ను అందరూ త్రోసివేస్తూ ఉన్నారు అని ఆయన బాధపడుతూ తిరస్కారమును తొలగింపు, నీ నిందలు తొలగించు అని ప్రార్థన చేస్తున్నాడు.
నిందలు వస్తున్నాయి, తిరస్కారం వస్తుంది.
ఏ నింద రావటం ద్వారా మనిషి యొక్క పరిస్థితి ఏమైపోద్ది అంటే 69వ కీర్తనలు 20 వచనంలో చదువుకున్నాం, నిందకు నా హృదయము బద్దలాయెను, నేను బహుగా కృషించి ఉన్నాను.
బద్దలాయను, కృషించి ఉన్నాను.
ఒక మనిషి మీదకు నిందొస్తే హృదయం ఏమైపోద్దంటే బద్దలైపోద్ది.
బద్దలై
అంతేకాదు ప్రియులారా, వాళ్ళు కృషించిపోతారు. కరుణించు వారి కొరకు కనిపెట్టుకుంటారంట, ఆ టైంలో ఎవరు దొరకరంట.
ఎవరు లేకపోయారు,
ఓదార్చు వారి కొరకు కనిపెట్టుకుంటారంట, ఎవరు దగ్గరికి రారంటండి.
ఎవరునూ కానరాలేరు, రారు.
కనుక ఈ సమయంలో మీరు యెహోవాను ఆశ్రయిస్తే కనుక దేవుడు మీ నిందలను తొలగించటానికి సిద్ధంగా ఉన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అయితే ఇక్కడ ఒక మాట నేను మీకు గుర్తు చేస్తాను. తొందరపడి ఎవరి మీద మనం ఏం వేయకూడదంటే నిందలు వేయకూడదు, ఎవరిని తిరస్కరించకూడదు.
నిందలు వేయకూడదు.
ఎందుచేతనంటే రాబోతున్న రోజుల్లో నువ్వు ఏ మనిషి మీద నిందేశావో ఆ మనిషి బాగుంటే గనక నిందేసినటువంటి నీవు సిగ్గుపడవలసిన పరిస్థితి వస్తుంది. ఏ మనిషినైతే నువ్వు తిరస్కరిస్తూ ఉన్నావో ఆ మనిషి ఒకనొక రోజున దీవించబడితే, ఆశీర్వదించబడితే మళ్ళా ఆ చెట్టు నీడకి నువ్వు ఎల్లవలసి వస్తుందేమో.
వెళ్ళవలసి వస్తుంది.
అందుచేత ఇప్పుడు కాస్త నువ్వు బాగున్నావని, చేతిలో నాలుగు డబ్బులు ఆడుతున్నాయని, అందరూ నీ మాట వింటున్నారని, నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుందని, నీ మాటకు ఎదురు లేదని, నీ నోటుకొచ్చినట్లుగా అమాయకుల మీద నిందలేసి నీకు నచ్చని వారిని తిరస్కరించి త్రోసివేస్తూ ఉన్నట్లయితే వారి హృదయాలు బద్దలైపోతున్నాయేమో, వారి గుండె బలహీనమవుతుందేమో, వారు కృషించిపోతున్నారేమో, వారిని ఎవరు ఆదరించేవారు లేరేమో, వారు ఒంటరిగానే మూలుగుతున్నారేమో. ఆ మూలుగులు ఎవరు వింటారంటే దేవుడు వింటాడు. నిజంగా దావీదు లాంటి హృదయంతో, దావీదు లాంటి బ్రతుకుతోటి ఈ స్థలములో కూర్చుని ఇప్పటికే నిందల పాలైపోయి ఇప్పటికే తిరస్కార బుద్ధితోటి నువ్వు కృంగిపోతూ ఉన్నట్లయితే యెహోవాను ఆశ్రయించు, యెహోవా మీదే ఆశ పెట్టుకో, ఆయన యందే నమ్మిక ఉంచు. నా దేవుడు ఒకానొక రోజున పెంట కుప్పల మీద నుంచి దరిద్రం లేవనెత్తినట్లుగా నిందకు ప్రతిగా ఘనతను దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు.